శ్రీకృష్ణదేవరాయల 556వ జయంతి వేడుకలు నంద్యాల జిల్లా ఆళ్లగడ్డలో మిన్నంటాయి. బలిజ సంఘాల ఆధ్వర్యంలో జరిగిన వేడుకల్లో రాజకీయ సెగలు కూడా వినిపించాయి. కూటమి ప్రభుత్వ ఏర్పాటులో కీలక పాత్ర పోషించిన తమను ప్రభుత్వం విస్మరించడంపై బలిజ నాయకులు గలమెత్తారు. ఆళ్లగడ్డ పట్టణంలోని టీబీ రోడ్డులో గల ఎద్దుల పాపమ్మ ప్రభుత్వ జూనియర్ కళాశాల వద్ద శ్రీకృష్ణదేవరాయల జయంతి ఉత్సవాలు మంగళవారం ఘనంగా జరిగాయి. నియోజకవర్గ బలిజ సంఘం ఆధ్వర్యంలో రాయల విగ్రహానికి పూలమాలలు వేసి నివాళి అర్పించారు. ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి బలిజ సామాజిక వర్గం ఎంతో కృషి చేసింది అని, అయితే ప్రభుత్వం నుండి ఆశించిన గుర్తు లభించలేదని బలిజ సంఘం అధ్యక్షుడు పేర్కొన్నారు. 557వ జయంతి ఉత్సవాలను ప్రభుత్వం అధికారికంగా నిర్వహించేలా ఒత్తిడి తెస్తామని శెట్టి విజయ్ కుమార్ స్పష్టం చేశారు. అహోబిలం బైపాస్ రోడ్డులో శ్రీకృష్ణదేవరాయల విగ్రహాన్ని ఏర్పాటు చేయాలి అని కోరుతూ ఎంఆర్ఓ జ్యోతిరత్న కుమారికి వినతి పత్రం అందించారు. తమ సామాజిక వర్గానికి సముచిత స్థానం కల్పించాలి అని, అలాగే చక్రవర్తి విగ్రహ ఏర్పాటుకు తక్షణమే చర్యలు తీసుకోవాలి అని నాయకులు డిమాండ్ చేస్తున్నారు. ప్రభుత్వం స్పందించకుంటే తమ ఉద్యమ కార్యాచరణను మరింత ఉధృతం చేస్తామని వారు హెచ్చరించారు.
జయంతి సందర్భంగా ఆళ్లగడ్డ బలిజ సంఘీయులం అందరం కలిసి ఎంఆర్ఓ గారికి వినతిపత్రం అందజేయడం జరిగింది. సంఘీయుల తరపున కోరుకుంటున్నాను. మార్కెట్ యార్డ్ చైర్మన్ రిలీజ్ చేసి కూడా 6 నెలలు అవుతుంది. అనౌన్స్ చేసి కూడా ఇప్పటి వరకు ఇంకా జీవో అనేది రిలీజ్ చేయలేదు. రాష్ట్ర వ్యాప్తంగా అన్నీ పూర్తయిపోయినాయి. అంతటా ప్రమాణ స్వీకారం జరిగిపోయింది. ఆళ్లగడ్డ తరపున ఒక్కటి ఆగిపోయింది. మీరు మహిళ కాబట్టి తోటి మహిళను, నేను కూడా మీ తోటి మహిళనే కాబట్టి ప్రమాణ స్వీకారం జరిపించాలని భూమా అఖిలప్రియ గారిని రిక్వెస్ట్ చేస్తున్నాను.
నాయకత్వం జై బలిజ సంఘం, జై బలిజ సంఘం, జై బలిజ, జై బలిజ, జై శ్రీకృష్ణదేవరాయ, జై శ్రీకృష్ణదేవరాయ, జై శ్రీకృష్ణదేవరాయ.
ఆధ్వర్యంలో శ్రీకృష్ణ దేవరాయలు గారి జయంతి ఉత్సవాలను ఈరోజు ఘనంగా నిర్వహించడం జరిగింది. శ్రీకృష్ణ దేవరాయలు ఒక ప్రాంతానికి, ఒక కులానికి, ఒక మతానికి చెందిన వ్యక్తి కాదు. దక్షిణ భారతదేశాన్ని పాలించినటువంటి మహాచక్రవర్తి. అలాంటి చక్రవర్తి జయంతిని, వర్ధంతిని రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రభుత్వ లాంఛనాలతో కూడా రాబోయే రోజుల్లో వారి జయంతి ఉత్సవాలను కూడా జరిపించాలని కూడా మేము ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాను. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి అన్ని వర్గాలతో పాటు కాపు బలిజలు పెద్దన్న పాత్ర వహించి ఈరోజు కూటమి ప్రభుత్వంలో అధికారం రావడానికి కీలక పాత్ర వహించారు. అలాగే ఈరోజు ఆళ్లగడ్డ నియోజకవర్గంలో శ్రీకృష్ణ దేవరాయలు గారి కాంస్య విగ్రహ ఏర్పాటు కూడా కూటమి ప్రభుత్వం నుంచి మాకు పర్మిషన్ కూడా రావాలని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. అలాగే ఈరోజు ఆళ్లగడ్డలో గతంలో జరిగినటువంటి స్థానిక ఎమ్మెల్యే ఎలక్షన్లో కూటమి అభ్యర్థిగా పోటీ చేసినట్టు భూమా అఖిలప్రియ గారికి వారి గెలుపులో అన్ని వర్గాలతో పాటు బలిజలు అత్యధిక శాతంగా ఈరోజు ఓట్లు వేసి ఆమెను గెలిపించడం కూడా జరిగింది. నేను ఒక్కటే రిక్వెస్ట్ చేస్తున్నాను కూటమి ప్రభుత్వాన్ని, అలాగే ఆళ్లగడ్డ నియోజకవర్గం కూటమి ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ గారిని, జనసేన పార్టీ నిస్వార్థంగా మేము మిమ్మల్ని గెలుపులో మేము నిస్వార్థంగా పనిచేసి గెలిపించాము. అలాగే 90% బలిజలు మీ వెంట నిలిచి మీ గెలుపులో భాగస్వాములైనాము. కనుక నేను మిమ్మల్ని ఒక్కడే రిక్వెస్ట్ చేస్తున్నాను, ఏదైతే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో నియమించినటువంటి మా భార్య మైలేరి సురేఖ గారికి మార్కెట్ యార్డ్ చైర్మన్ ప్రకటించి కూడా 6 నెలలు దాటిపోతుంది. ఇప్పటికీ నేటికి 6 నెలలు అవుతున్న జీవో రిలీజ్ కాలేదు. కనుక ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ గారికి నేను ఒక్కటే రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు ఒక మహిళ ఎమ్మెల్యేగా ఒక సాటి మహిళకి ఇచ్చినటువంటి మార్కెట్ యార్డ్ చైర్మన్ కూడా జీవో రిలీజ్ కావడానికి సహకరించి మా సురేఖ గారి ప్రమాణ స్వీకారాన్ని కూడా మీరు దగ్గరుండి చేర్పిస్తారని కూడా మేము ఆశిస్తూ ఆళ్లగడ్డ నియోజకవర్గ బలిజ సంఘీయుల తరఫున మీకందరికీ రిక్వెస్ట్ చేస్తూనే తెలియజేస్తున్నాను. Thank you. ఆధ్వర్యంలో శ్రీకృష్ణ దేవరాయలు గారి జయంతి ఉత్సవాలను ఈరోజు ఘనంగా నిర్వహించడం జరిగింది. శ్రీకృష్ణ దేవరాయలు ఒక ప్రాంతానికి, ఒక కులానికి, ఒక మతానికి చెందిన వ్యక్తి కాదు. దక్షిణ భారతదేశాన్ని పాలించినటువంటి మహాచక్రవర్తి. అలాంటి చక్రవర్తి జయంతిని, వర్ధంతిని రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రభుత్వ లాంఛనాలతో కూడా రాబోయే రోజుల్లో వారి జయంతి ఉత్సవాలను కూడా జరిపించాలని కూడా మేము ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాను. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి అన్ని వర్గాలతో పాటు కాపు బలిజలు పెద్దన్న పాత్ర వహించి ఈరోజు కూటమి ప్రభుత్వంలో అధికారం రావడానికి కీలక పాత్ర వహించారు. అలాగే ఈరోజు ఆళ్లగడ్డ నియోజకవర్గంలో శ్రీకృష్ణ దేవరాయలు గారి కాంస్య విగ్రహ ఏర్పాటు కూడా కూటమి ప్రభుత్వం నుంచి మాకు పర్మిషన్ కూడా రావాలని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. అలాగే ఈరోజు ఆళ్లగడ్డలో గతంలో జరిగినటువంటి స్థానిక ఎమ్మెల్యే ఎలక్షన్లో కూటమి అభ్యర్థిగా పోటీ చేసినట్టు భూమా అఖిలప్రియ గారికి వారి గెలుపులో అన్ని వర్గాలతో పాటు బలిజలు అత్యధిక శాతంగా ఈరోజు ఓట్లు వేసి అది ఆమెను గెలిపించడం కూడా జరిగింది. నేను ఒక్కటే రిక్వెస్ట్ చేస్తున్నాను కూటమి ప్రభుత్వాన్ని, అలాగే ఆళ్లగడ్డ నియోజకవర్గం కూటమి ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ గారిని, జనసేన పార్టీ నిస్వార్థంగా మేము గెలుపులో మేము నిస్వార్థంగా పనిచేసి గెలిపించాము. అలాగే 90% బలిజలు మీ వెంట నిలిచి మీ గెలుపులో భాగస్వాములైనాము. కనుక నేను మిమ్మల్ని ఒక్కడే రిక్వెస్ట్ చేస్తున్నాను, ఏదైతే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో నియమించినటువంటి మా భార్య మైలేరి సురేఖ గారికి మార్కెట్ యార్డ్ చైర్మన్ ప్రకటించి కూడా 6 నెలలు దాటిపోతుంది. ఇప్పటికీ నేటికి 6 నెలలు అవుతున్న జీవో రిలీజ్ కాలేదు. కనుక ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ గారికి నేను ఒక్కటే రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు ఒక మహిళ ఎమ్మెల్యేగా ఒక సాటి మహిళకి ఇచ్చినటువంటి మార్కెట్ యార్డ్ చైర్మన్ కూడా జీవో రిలీజ్ కావడానికి సహకరించి మా సురేఖ గారి ప్రమాణ స్వీకారాన్ని కూడా మీరు దగ్గరుండి చేపిస్తారని కూడా మేము ఆశిస్తూ ఆళ్లగడ్డ నియోజకవర్గ బలిజ సంఘీయుల తరఫున మీకందరికీ రిక్వెస్ట్ చేస్తూనే తెలియజేస్తున్నాను. Thank you.
సమ్రాంగణ చక్రవర్తి అయిన మన శ్రీకృష్ణదేవరాయలు గారి జయంతి ఈరోజు ఆళ్లగడ్డ పట్టణంలో ఘనంగా జరుపుకోవడంలో సహకరించిన మన ఆళ్లగడ్డ తాలూకా బలిజ సంఘీయులందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఆ తర్వాత ఇందాకే మా అన్నగారు చెప్పినట్లు నెక్స్ట్ వచ్చే జయంతి 2027లో వచ్చే శ్రీకృష్ణదేవరాయల జయంతిని అధికారికంగా అంటే ప్రభుత్వ లాంఛనాలతో చేపట్టాలని మా సంఘీయులందరూ కూడా డిమాండ్ చేయడం జరుగుతోంది. అలాగే ఆళ్లగడ్డలో ఒక శ్రీకృష్ణదేవరాయల కాంస్య విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేయాలని కూడా ఇప్పుడే ఎంఆర్ఓ గారిని కలిసి వినతిపత్రం అందజేయడం జరిగింది. అలాగే ఈరోజు ఈ శ్రీకృష్ణదేవరాయలు అను మన చక్రవర్తి మరొక్కసారి మీ మీడియా ద్వారా తెలియజేయాలనుకుంటున్నాను. మన కృష్ణదేవరాయలు గారు ఏ ఒక్క కులానికి కానీ ఏ ఒక్క మతానికి కానీ సంబంధించిన వ్యక్తి కాదు. ఆయన కుల మతాలకు అతీతంగా ఆ రోజు కంప్లీట్ ఎంటైర్ దక్షిణ భారతదేశాన్ని పాలించిన మహాచక్రవర్తి ఆయన. ఆయన పాలనలో అన్ని కులాల వాళ్ళు కూడా సౌఖ్యంగా సుఖంగా ఉన్నారు. కానీ ఇప్పుడు ఈరోజు పరిస్థితి లేదు. ఆ రోజు మన వంశానికి సంబంధించిన చక్రవర్తి గారు ఆ రోజున ఎంటైర్ దక్షిణ భారతదేశాన్ని పాలిస్తే ఆ రోజు శాసించే స్టేజ్లో ఉన్న చక్రవర్తి ఉంటే ఈరోజు ఎంటైర్ మన రాయలసీమ అంతా కూడా యాచించే స్టేజ్లోకి వెళ్ళిపోయారు బలిజలందరూ. సో వీళ్ళందరినీ కూడా మళ్ళీ కూడా మీరందరూ బలిజలందరూ కూడా మనం ఏ విధంగా అయితే కూటమి ప్రభుత్వం ఏర్పాటులో మనం అందరూ ఏ విధంగా అయితే నడుము నడుము కట్టి కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడంలో మనమంతా కార్యోన్ముఖులు గావించి ఒకరిని పెద్దన్న పాత్ర వహించామో ఆ బలిజలందరికీ కూడా మరొకసారి రాయలసీమలో ఉన్న బలిజలందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నది ఏంటంటే మనం నడుము నడుము బిగించి నెక్స్ట్ వచ్చే జయంతి ఖచ్చితంగా అధికారికంగా అంటే ప్రభుత్వంచే అధికారికంగా నిర్వహించుకోవాలని, దానికోసం మనం అందరూ ప్రతిబూనాలని కూడా ఎంటైర్ రాయలసీమ బలిజలందరికీ కూడా నేను పిలుపునిస్తున్నాను. మీరందరూ కూడా నెక్స్ట్ వచ్చే జయంతిని ఖచ్చితంగా ప్రభుత్వమే నిర్వహించేలా చూడాలని, దానికోసం మీరందరూ పాటుపడాలని కూడా మరొకసారి విజ్ఞప్తి చేస్తూ, అలాగే కూటమి ప్రభుత్వంలో ఎంటైర్ రాయలసీమలో బలిజల పాత్ర అనేది దాదాపు 53 కాన్స్టిట్యున్సీ, 52, 53 కాన్స్టిట్యున్సీలో ప్రతి ఒక్క చోట కూడా బలిజల చాలా అంటే వాళ్ళు 100% వాళ్ళ ఎఫర్ట్స్ అన్ని ఉపయోగించి కూటమి అభ్యర్థులు విజయం సాధించడంలో చాలా విశేష పాత్ర పోషించినారు. అట్లాంటి బలిజలకు అన్యాయం చేయవద్దని కూడా ఈ సందర్భంగా కృష్ణదేవరాయల జయంతి
ఎమ్మెల్యే అయినటువంటి భూమా అఖిలప్రియ గారికి ఒక రిక్వెస్ట్ అండి నా తరపున, పార్టీ తరపున, సంఘీయుల తరపున. మీరు గెలవడానికి.
కృష్ణదేవరాయల జయంతిని ఘనంగా జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా కృష్ణదేవరాయల జయంతిని అధికారికంగా జరపాలని చెప్పి మెమరాండం కూడా ఎంఆర్ఓ గారికి సమర్పించడం జరిగింది. ఆమె కూడా చాలా మంచిగా స్పందించినారు. ఆమె కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాము. అలాగే అహోబిలం బైపాస్ నందు కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి విజ్ఞప్తి చేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు కూడా రాయలసీమ వాసే కాబట్టి ఆయన కూడా కృష్ణదేవరాయల గురించి తెలియని వాడు కాదు కాబట్టి.